గుండు భీమన్న కథలు. ఉపకారికి ఉపకారం, అపకారికి ఉపకారం కాదండి, ఉపకారికే ఉపకారం. మరి మన భీమన్న ఏం చేశాడో చూద్దామా మనిషికి. దొంగలను పట్టించినందుకు గాను బహుమానంగా వచ్చిన సొమ్ము ఒక మూటగా కట్టి బొడ్డులో పెట్టుకుని భీమన్న బామ్మను చూడడానికి ఇంటి దారి పట్టాడు. ఈ డబ్బు చూసి బామ్మ చాలా సంతోషిస్తుంది. ఇక ఎన్నడూ తనని పనికిమాలిన వెధవ అని తిట్టదు. ఇలా అనుకుని వాడు ఎగురుతూ గెంతుతూ మహా ఉత్సాహంగా నడక సాగించాడు. భీమన్న కొంత దూరం వెళ్ళేసరికి దారిలో ఒక కాలువ తగిలింది. ఆ కాలువ చాలా లోతున పారుతున్నది. దాని గట్లు చాలా ఎత్తుగా ఉన్నాయి. కాలువకు అడ్డంగా తేలికైన చెక్కల వంతెన వేసి ఉన్నది. భీమన్న ఉత్సాహంగా గెంతుతూ ఈ చెక్కల వంతెన మీదుగా పోయేటప్పుడు వంతెన కాస్త విరిగింది. సగం వంతెన కాలువలో పడిపోయింది, సగం నిలిచి ఉన్నది. భీమన్న కింద పడిపోతూ అదృష్టవశాత్తు నిలిచి ఉన్న భాగం పట్టుకుని వేలాడసాగాడు. వాడు పైకి ఎక్కలేక వంతెన చెక్క పట్టుకుని అలా వేళ్లాడే సమయంలో అటుగా ఒక సాతాని వచ్చాడు. అతను భీమన్న దుస్థితి చూసి ఏం చేశాడంటే, అయ్యో పాపం, అర్భకుడు పెద్ద చిక్కులో పడిపోయాడు అనుకుని సహాయం కోసం వచ్చాడు. అతను భీమన్నతో, అబ్బాయి గట్టిగా పట్టుకుని ఉండు, నేను నిన్ను ఉపాయంగా కాళ్ళు పట్టుకుని ఒడ్డుకు దించుతాను అన్నాడు. సాతాని ఉన్న ఒడ్డున కాలువ మీదకి చొచ్చుకు వచ్చిన దాని రాతి బండ ఒకటి ఉన్నది. సాతాని దాని మీద నిలబడి చేతులు ముందుకు చాస్తే భీమన్న పాదాలు అందుతాయి. తాను ఇచ్చే ఊపుకు భీమన్న ఒడ్డున పడవచ్చు. సాతాని ఆ రాతి బండ మీదకి వెళ్ళి నిలబడి తన చేతులు ముందుకు చాచి, అబ్బాయి నీ పాదాలు నాకు అందించు అన్నాడు భీమన్న. భీమన్న తన పాదాలను సాతానికి అందించాడు. సాతాని వాటిని గట్టిగా పట్టుకున్నాడు. సాతాని చెయ్యి తగలగానే భీమన్నకు కితకితలు వచ్చాయి. వాడు తన కాళ్లను పైకి గుంజుకున్నాడు. భీమన్న కాళ్లను గట్టిగా పట్టుకున్న సాతాని కాళ్లకు రాతిబండ అందకుండా పోయింది. వంతెన పట్టుకుని భీమన్న, భీమన్న కాళ్ళు పట్టుకుని సాతాని వేలాడుతున్నారు. అబ్బాయి నిన్ను కాపాడబోయి నేను కూడా చిక్కులో పడ్డాను. నువ్వు మాత్రం పట్టు విడవకు, ఇద్దరము ఆఘాతంలో పడి పోగలం. ఎవరన్నా వచ్చేదాకా మనం ఇలా వేలాడవలసిందే అన్నాడు సాతాని. భీమన్న తల వంచి తన కాళ్ళు పట్టుకున్న సాతానిని చూసి, అయ్యా నీ భుజం మీద ఆ తాడేమిటి అని అడిగాడు.
అవి చిప్పతాళాలు అన్నాడు సాతాని. అవి దేనికి అని భీమన్న అడిగాడు. తాళాలు వాయిస్తూ పాట పాడుతూ ఇంటింటికి తిరిగి అడుక్కుంటాను అన్నాడు సాతాని. అలాగా, ఏది ఒక పాట పాడు అన్నాడు భీమన్న. ఇప్పుడు పాట పాడడమేమిటి, నా మొహం అన్నాడు సాతాని. పాట పాడతావా, చేతులు వదిలిపెట్టమన్నావా అన్నాడు భీమన్న. ఆ పని మాత్రం చెయ్యకు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ సాతాని పాడనారంభించాడు. తాళాలు వాయించకుండా వట్టినే పాట పాడుతున్నావేమిటి, తాళాలు వాయించు అన్నాడు భీమన్న. నా చేతులతో నీ కాళ్ళు పట్టుకుంటిని కదా, తాళాలు వాయించడం ఎలా సాధ్యం అన్నాడు సాతాని. నీకు చెయ్య విడిగా లేకపోతే నీ తాళాలు ఇలా ఇయ్యి, నేను వాయిస్తాను అంటూ భీమన్న వంతెన వదిలి చేతులు సాతానికేసి చాచాడు. ఇద్దరూ అంత ఎత్తు నుంచి కాలువలోకి పడిపోయారు. అదృష్టవశాత్తు కాలువలో నీరు హెచ్చుగా లేదు, అందుచేత వారు మునిగిపోలేదు. కానీ అంత ఎత్తు నుంచి పడటం మూలాన సాతానికి బాగా దెబ్బలు తగిలాయి. సాతాని పైన పడటం చేత భీమన్నకు ఏ దెబ్బ తగలలేదు. భీమన్న సహాయంతో సాతాని కాలువ గట్టెక్కి చేతులు కాళ్ళు విరిగినట్లుగా ఉన్నాయి, కదల్లేను, గాయాలకు కాస్త నూనె రాస్తాను, ఇదిగో ఈ రెండనాల డబ్బులు, ఈ గిన్నె తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి కొబ్బరి నూనె పట్టుకురా అన్నాడు. భీమన్న డబ్బులు గిన్నె తీసుకుని ఊళ్ళో దుకాణానికి వెళ్ళి నూనె కొన్నాడు. దుకాణం మనిషి గిన్నె నిండా నూనె పోసి, ఇంకొంచెం మిగిలిపోయింది, ఇంకో సీసా కానీ గిన్నె కానీ ఉంటే ఇయ్యి పోస్తాను అన్నాడు. భీమన్న నూనె గిన్నె తీసుకుని దాన్ని పరీక్షించి గిన్నె మట్టు కింద కొంత ఖాళీ ఉండటం కనిపెట్టి, ఆ మిగిలింది ఇందులో వెయ్యి, ఈ భాగ్యానికి ఇంకో గిన్నె కూడా దేనికి అంటూ గిన్నెను బోర్లించాడు. గిన్నెలో ఉన్న నూనె అంతా ఒలికిపోయింది. దుకాణం వాడు భీమన్న వట్టి మట్టి వెధవా అని తెలుసుకుని మిగిలిన నూనె గిన్నె అడుగు భాగంలో పోసి ఇక పదమన్నాడు. భీమన్న ఆ గిన్నెను అలాగే భద్రంగా సాతాని ఉన్న చోటికి తీసుకుపోయాడు. బేడా డబ్బులకు నూనె ఇంతేనా వచ్చింది, గిన్నె బోర్లించి తెచ్చావేమిటి అని సాతాని అడిగాడు. ఇది మిగిలిన నూనె, అసలు నూనె ఇదిగో అంటూ భీమన్న నూనె గిన్నెను వెలికిలా తిప్పాడు. అంతటితో అడుగున ఉన్న నూనె కూడా నేలపాలయ్యింది. చాలా ఉపకారం చేశావులే నాయనా, ఇంకా నీ దారిన నీవు వెళ్ళు అంటూ సాతాని గిన్నెకు అంటిన నూనె తన గాయాలకు రాసుకున్నాడు. సాతాని తనను మెచ్చుకున్నందుకు సంతోషిస్తూ భీమన్న తన దారి పట్టాడు. ఇంకొక కథ, గుర్రమెక్కి పెళ్ళికొడుకు.
గుండు భీమన్న అడవిదారిన పడి బామ్మ ఉండే ఊరికి పోతుండగా దారిలో ఒకచోట ఒక చెట్టుకు ఒక అందమైన గుర్రం కట్టి ఉన్నది. భీమన్న గుర్రం ఎదుట ఆగి ఎంతో సంతోషంతో దానికేసి చూస్తూ నిలబడిపోయాడు. షావుకారును గుర్రం మీద చూసినప్పటి నుంచి తాను కూడా గుర్రం ఎక్కాలని వాడికి మోజుగా ఉన్నది. గుర్రం ఖరీదు 500 షావుకారు చెప్పాడు. ఇప్పుడు తన వద్ద 500 ఉన్నాయి. దొంగలను పట్టి ఇచ్చినందుకు తనకా 500 బహుమానం ఇచ్చారు. ఈ గుర్రం చూడబోతే షావుకారు గుర్రం కన్నా చాలా అందంగా ఉన్నది. తనకు ఈ గుర్రాన్ని ఎవరన్నా అమ్మితే ఎంత బాగుండుననుకున్నాడు భీమన్న. అదే సమయంలో చెట్ల వెనక నుంచి ఎవడో వచ్చి, ఎవరు నువ్వు? ఆ గుర్రం కేసి ఎందుకు అదే పనిగా చూస్తున్నావు అని అడిగాడు. దీన్ని అమ్ముతావా? కొంటాను అన్నాడు భీమన్న. రెండో మనిషి కొంచెం ఆలోచించి, ఏమిస్తావు అని అడిగాడు. నాకు గుర్రం ధర తెలియదనుకున్నావా? 500. ఇదిగో ఈ సంచిలో 500 ఉన్నాయి, కావలిస్తే ఎంచుకో అన్నాడు భీమన్న. రెండో మనిషి ఆత్రంగా ఆ సంచి తీసుకుని, సరే ఈ గుర్రాన్ని నువ్వు తీసుకుపో అన్నాడు. అసలు సంగతి ఏమిటంటే ఆ గుర్రం వాడిది కాదు, ఒక జమీందారుది. ఆ జమీందారుకు మహాలక్ష్మి అని ఒక కూతురున్నది. ఆమె గుర్రపు స్వారీలో ఆరితేరినది. మహాలక్ష్మి కోసం సంబంధాలు వెతికేటప్పుడు ఆమె ఈ గుర్రం మీద స్వారీ చేయగలవాణ్ణి చేసుకుంటానని పట్టుబట్టింది. ఈ గుర్రం మీద స్వారీ చేయటం తెలివైన తేలికైన పని కాదు. అందుచేత చాలామంది దీన్ని ఎక్కి స్వారీ చేయటానికి ప్రయత్నించి అపజయంతో పాటు పరాభవం కూడా పొందారు. అలా పరాభవం పొందిన వారిలో ఒకడు అవకాశం చూసుకుని ఈ గుర్రాన్ని దొంగిలించి అడవిలో కట్టేసి దానికి ఒక మనిషిని కావలి పెట్టాడు. ఆ మనిషి ఇప్పుడు ఆ గుర్రాన్ని గుండు భీమన్నకు అమ్మాడు. భీమన్న 50 రూపాయలు ఇచ్చినా కూడా గుర్రాన్ని ఇచ్చేవాడే. ఆ సంగతి భీమన్నకు తెలియదు. గుర్రం ఖరీదు 500 అని వాడి బుర్రలో పడిపోయింది. అది మరీ మారదు. గుర్రం అమ్మినవాడు భీమన్నను, నీకెంతకు గుర్రం ఎక్కడం వచ్చునా? ఎప్పుడన్నా ఎక్కావా అని అడిగాడు. నేనెన్నడూ గుర్రం ఎక్కి స్వారీ చెయ్యలేదనుకో. అయితేనేం, అదేం బ్రహ్మ విద్య అన్నాడు భీమన్న. అయితే ముందు గుర్రం మీద ఎక్కి కూర్చో, తర్వాత కట్టు విప్పుతాను అన్నాడు రెండోవాడు. భీమన్న గుర్రం మీద ఎక్కి కూర్చున్నాక వాడు గుర్రం మెడకు తగిలించిన తాడు విప్పాడు. మరుక్షణమే గుర్రం శరవేగంతో దౌడు సాగించింది. భీమన్న బలం గలవాడు కనుక తాళ్ళు గట్టిగా పట్టుకుని తన కాళ్ళు గుర్రం పొట్టకు గట్టిగా అదిమి పట్టి పడకుండా చూసుకోగలిగాడు. మరొకడైతే గుర్రం వేగానికి ఎప్పుడో కింద పడిపోవలసిందే. భీమన్న కింద పడిపోలేదన్నమాటే గాని గుర్రాన్ని ఆపడం కానీ, కనీసం దాని వేగం తగ్గించడం కానీ, దాన్ని తనకు కావలసిన దారిన నడిపించడం కానీ వాడికి సాధ్యం కాలేదు. అది ఎటు పోతున్నది వాడికి తెలియదు. తెలిసినా ప్రయోజనం లేదు. అది ఎప్పుడు ఎక్కడ ఆగుతుందో దాని ఇష్టమే గాని వాడి ఇష్టం కొంచెం కూడా లేదు. గుర్రం తిన్నగా జమీందారు ఇంటికి వెళ్ళి అక్కడ ఆగింది. జమీందారు నౌకర్లు దొంగలెత్తుకుపోయిన మన గుర్రం తిరిగి వచ్చింది అని కేకలు పెడుతూ భీమన్నను చుట్టుముట్టారు. దొంగిలించటమేమిటి? దీన్ని నేను 500 పోసి కొన్నాను. నష్టం లేదు, బాగా పరిగెడుతుంది అన్నాడు భీమన్న. నౌకర్లు భీమన్నను జమీందారు వద్దకు తీసుకుపోయారు. భీమన్న జమీందారుతో మిగిలిన విషయాలేమీ చెప్పక తాను దొంగలను పట్టి ఇచ్చి 500 బహుమానం పొంది దాంతో అడవిలో ఈ గుర్రాన్ని కొని దాని మీద సవారీ అయి వచ్చిన సమాచారం అంతా చెప్పాడు. ఎవరూ స్వారీ చేయలేని గుర్రాన్ని భీమన్న స్వారీ చేశాడని విని మహాలక్ష్మి భీమన్నను పెళ్లాడటానికి ఒప్పుకున్నది. జమీందారుకు కూడా భీమన్న నచ్చాడు. వాడు గుర్రాన్ని స్వారీ చేయడమే కాక దొంగలను కూడా పట్టి ఇచ్చాడంటే సమర్థుడై ఉండాలి. అయినా వాడి హవా ఏమిటో తెలుసుకుంటే బాగుంటుందనుకుని ఆయన భీమన్నతో, నాయనా, మా అమ్మాయినిచ్చి చేస్తే పెళ్లి చేసుకుంటావా అన్నాడు. ఓ చేసుకుంటాను, మా బామ్మ కూడా సంతోషిస్తుంది. నాకు పెళ్లి కాదని మా బామ్మకు ఒకటే బెంగ అన్నాడు భీమన్న. మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే కట్నం ఏమిస్తావు అని జమీందారు అడిగాడు. కట్నానికేం భాగ్యం, బామ్మ ఒక పెద్ద బాణె నిండా బంగారం దాచి ఉంచింది. అది నా పెళ్లి ఖర్చుకేనట. అదంతా కట్నం కింద తీసుకోండి అన్నాడు భీమన్న. ఓహో, ఇది చాలా గొప్ప సంబంధమే. బానెడు బంగారం మనం ఏ తరంలోనూ కళ్ళజూసి ఎరగం అనుకుని జమీందారు పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. బామ్మను బంగారాన్ని తీసుకురావటానికి మనుషులను పంపించాడు. పిచ్చి వెధవా అని తన చేత ఎన్నో వేల సార్లు అనిపించుకున్న భీమన్న సరాసరి జమీందారు కూతుర్నే పెళ్లాడుతున్నాడని విని బామ్మ పరమానందభరితురాలయ్యింది. ఆమె జమీందారు ఇంటికి వచ్చి పెళ్లి కూతురి మెడలో 3 ముళ్ళు పడిన దాకా భీమన్న వెర్రిబాగుల వాడన్నది బయటపడకుండా తన తెలివితేటలతో కప్పిపుచ్చింది. పెళ్లి అయినాక మటుకు ఆమె మహాలక్ష్మితో, అమ్మా, నీ మొగుడు వట్టి తెలివి తక్కువ దద్దమ్మ. వాణ్ణి నేనే పసితనం నుంచి పెంచి పెద్ద చేశాను. ఇక నుంచి వాణ్ణి చూసుకునే భారం నీది. వాడి మనస్సు చాలా మంచిది. తెలివితేటలు లేవన్నమాటే గాని కల్మషం ఎటువంటిదో వాడెరగడు అని చెప్పవలసిన విషయాలు మాటలు నాలుగు చాటుగా చెప్పింది. మహాలక్ష్మి తెలివిగలది. బామ్మ చెప్పినదంతా గ్రహించి ఆమె, మీ మనవణ్ణి నేను కంటికి రెప్పలా చూసుకుంటాను లేండి. మా నాన్నగారికి నేనొక్కతినే. అందుచేత మీ మనుమణ్ణి ఇక్కడే ఉంచుకుంటాను. మీరు కూడా మాతో పాటే ఇక్కడ ఉండిపోండి అన్నది. కానీ బామ్మ ఉండలేదు. ఆమె తన ఇల్లు వాకిలి చూసుకోవాలని చెప్పి భీమన్నను జమీందారు గారి కుటుంబానికి అప్పగించి తన ఇంటికి వెళ్ళిపోయింది.